Divisions by using multiples of six. First read the first problem.
Seventeen divided by six.
అంటే ఏం చేస్తావు? దాని డివిడెండ్ ఎంత?
Seventeen.
Seventeen. Divisor ఎంత? సిక్స్. సిక్స్ టేబుల్లో సెవెంటీన్ ఎక్కడ వస్తుంది? సెవెంటీన్ కన్నా దగ్గరగా. సిక్స్ త్రీ ఎంత అవుతుంది?
Eight.
Eighteen అంటే సెవెంటీన్ కన్నా ఎక్కువైపోతుంది. డివిడెండ్ కన్నా ఎక్కువైనప్పుడు చిన్న నెంబర్ తీసుకోవాలి. సిక్స్ టూ జా ట్వెల్వ్. సో కోషంట్ ఎంత
Two.
అంటే ఒక్కొక్కరికి పంచగా ఒక్కొక్కరికి వచ్చినవి కోషంట్ టూ, మిగిలినవన్నీ దాన్ని ఏమంటాం?
Five. Remainder.
Reminder. Okay, ఈ లెక్క రైట్ are wrong అనేది ఒక చిన్న గేమ్ ద్వారా చెక్ చేద్దాం. దీనిలో డివిడెండ్ ఎంతమ్మా? సెవెంటీన్. డివైజర్ ఎంత? కోషంట్ ఎంత? రిమైండర్ ఎంత? ఫైవ్. డివిడెండ్ అంటే అర్థం ఏంటి? పంచడానికి నాన్న ఎన్ని యాపిల్ తెచ్చాడు, అది డివిడెండ్. డివైజర్ అంటే ఎంతమందికి పంచాలి డివైజర్. కోషంట్ అంటే ఒక్కో ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి. రిమైండర్ అంటే మిగిలి ఉంది. దీన్ని ఒక గేమ్ ద్వారా చెక్ చేద్దాం, కోషంట్ కరెక్ట్గా ఉందా లేదా, రిమైండర్ కరెక్ట్గా ఉందా, చిన్న గేమ్ ద్వారా. ఇప్పుడు నెంబర్ డివిడెండ్ ఎంత ఉంది? సెవెంటీన్ స్టూడెంట్స్ రావాలి. మీరందరూ డివిడెండ్లు. ఇప్పుడు ఒక గేమ్ ద్వారా తొందర రామ, తర్వాత రాసుకుంది కానీ అమ్మ సౌమ్య రమ్మన్నప్పుడు రావాలి, రాయమన్నప్పుడు రాయాలి. ఇది డివిడెండ్. ఎంతమంది లెక్క పెట్టిన నెంబర్ చెప్పు.
One, two, three, four, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen.
Seventeen is the dividend. ఇప్పుడు నేను how many member అంటాను, మీరు what డ్యూస్ అంటూ ఉరుకుతూ ఉండాలి. నేను ఎంతమంది చెప్తానంటే డివైజర్లో ఎంత ఉంటే అంత చెప్తాను, అర్థమవుతుందమ్మా? అడు అంతమంది మీరు పట్టుకోవాలి. ఒక్కొక్క గ్రూపులో ఎంతమంది వస్తారో చెక్ చేద్దాం. ఒక్కొక్క గ్రూపులో వచ్చిన వాళ్ళు కోషంట్ అంటాం, ఓకేనా? How many members, how many members, how many members, how many members? Six. Six ఎందుకు చెప్పాను చెప్పండి?
మనం సిక్స్
డివైజర్ సిక్స్ కాబట్టి, అంతేనా? ఆ ప్రాబ్లం డివైజర్ ఎంత ఉంది కాబట్టి సిక్స్ చెప్పాను.
సిక్స్ చెప్తే మీ గ్రూప్ ఎంతమంది చెప్పమ్మా?
Six, two, three, four, five, six.
One, మీ గ్రూప్ ఎంతమంది?
One, two, three, four, five, six.
Six six వచ్చిన ఎంతమంది ఉన్నారు?
Three, three,
ఎన్ని గ్రూపులు వచ్చినాయి? six six వచ్చి ఎంతమంది అమ్మా?
two,
ఎన్ని గ్రూపులు వచ్చినాయి? ఆరేసి మంది లెక్కన టూ టూ. ఇక్కడ ఎంతమంది మీరు చూద్దాం. ఎంతమంది లెక్క నెంబర్ చెప్పు.
one, two, three, four, five.
Five. ఇక్కడ ఒక సరిపోలేదు, ఫైవ్ పక్కన పెడదాం. నేను చెప్పిన డివైజర్ ప్రకారంగా సిక్స్ వచ్చిన వాళ్ళు ఎంత, ఎన్ని గ్రూపులు వచ్చినాయి?
Two,
That is quotient. Quotient ఎంత ఇక్కడ?
two,
two. Division చేయగా మిగిలింది ఎంత ఇక్కడ? దాన్ని ఏమంటాం?
five. Remainder.
Remind. మిగిలిపోయిన వ్యక్తులు అనమాట. ఎంతమంది మిగిలిపోయారు మీరు? ఆ Five ఇక్కడ వచ్చింది.
Five.
That is the remainder. ఓకేనా? ఇట్లా గేమ్ ద్వారా చెక్ చేయొచ్చు. Go read the next problem.
Fifty six divided by fifty seven divided by six.
Fifty. నీ డివిడెండ్ ఎంత?
Fifty seven.
Divisor ఎంత?
Six.
ముందు ఏ ప్లేస్ పంచుతావు? వన్. అక్కడ ఎన్ని డిజిట్లు ఉన్నాయి?
Two digits.
ఏడు అవి.
Div, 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 divide, divided.
అది పక్కన పెడితే ఏ డిజిట్ ఉంది? ఫైవ్ వన్ డిజిట్ ఉంది, సెవెన్ వన్ డిజిట్ ఉంది. ముందు ఏ పంచుతావు?
Tens.
Friends ఎందుకు పంచాలి?
అక్కడ ఫిఫ్టీ ఉంది కాబట్టి
ఫిఫ్టీ కాబట్టి. ఫైవ్ టెన్ సిక్స్ వన్ పంచగలుగుతావా?
పంచలేము, చిల్లరగా మార్చుకోవాలి.
అప్పుడు ఏం చేస్తావు? మరి ఎంత అవుతుంది?
Fifty seven six nine fifty four
okay. Quotient ఎంత? You nine. Remainder is three. అంటే అర్థమేంటి? ఫిఫ్టీ సెవెన్ యాపిల్స్ని సిక్స్ మెంబర్స్ పంచితే ఈచ్ వన్ గెట్
nine three.
ఇంకెన్ని మిగిలాయి? Three.
Sixty three divided by six.
మీకు అందినంత ఎత్తులు రాసుకోవచ్చు, పైన అక్కర్లు ఇక్కడ కూడా రాయొచ్చు. టెన్స్ ప్లేస్లో ఏముంది?
Six
okay, ఒక్కొక్కటి అంటే పంచుతాం. సిక్స్ వన్ జా సిక్స్. వన్ సెట్ మిగిలాయి three.
one three
ఇప్పుడు చూడండమ్మా, ఈ దగ్గర త్రీ వన్స్ ఉన్నాయి, ఆరుగురు పంచాలి. త్రీ టెన్స్ ఉండి సిక్స్ నెంబర్స్ పంచాలంటే చిల్లర మార్చేస్తాం. ఒక త్రీ టెన్స్ ఉండి ఆరు మంది పంచాలంటే చిల్లర మార్చేస్తాం. ఉన్నవే త్రీ వన్స్, ఆరుగురికి ఎట్లా పంచుతావు?
జీరో కింద
పంచితే పంచడానికి వీలవుతుందా?
ఉండదు.
పంచడానికి వీలు లేని భావనని, లేని భావన దేంతో సూచిస్తాం?
జీరో.
జీరోతో. ఒక్కడికి జీరో పంచుతాం.
అప్పుడు ఏం మిగిలింది?
Three.
Three. రిమై కోషంట్ ఎంత?
Ten.
Ten. Reminder ఎంత?
Three.
Three. మరి ఇందాక ఇక్కడ కూడా త్రీ వచ్చింది కదా, అక్కడే లెక్క ఆపివచ్చు కదా, ఇంతవరకు ఏం తీసుకెళ్ళావు?
ఎందుకంటే ఆడ అది
ఎందుకు అక్కడ ఆపలేదు?
ఎందుకంటే డివిజన్లో ఇది ఈడ ఈడైనాక ఉండాలి.
ఏటుండాలి? ఈ త్రీ డివిడెండ్ నుంచి దించుకున్నావు, అవునా? డివిజన్ కంప్లీట్ అయిపోయిందా?
కాలేదు.
డివిజన్ అంటే అర్థం ఏంటి? పూర్తిగా పంచుకున్న తర్వాత మిగిలిన దాన్ని. ఇది డివిడెండ్ నుంచి తెచ్చుకున్న త్రీ, అర్థమైందా? ఇప్పుడు ఒక్కొక్కరికి జీరో జీరో డివిజన్ చేసిన డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత మిగిలిన త్రీ ఇది. డివిజన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన దాన్నే రిమైండర్ అంటాం. అందుకే ఇది రిమైండర్ అయ్యింది. ఇది రిమైండర్ కాదు, డివిడెండ్ నుంచి ఇంకా పంచవలసిన త్రీ ఇది. ఇదేమో ఇంకా పంచవలసిన త్రీ, ఇది పంచేయగా మిగిలిన త్రీ, దీన్నే రిమైండర్ అంటాం. ఓకేనా? Right.
Nineteen divided by six.
చేయి. డివైజర్ ఎంత? మీరు చేసుకెళ్ళిపోతున్నాండి.
Nine.
ఇంకా అక్కడ మైనస్ ఎవరు పెడతారు? పొడి పొడి అంకెలు రాయకూడదు, ప్రాసెస్ ప్రకారం చెయ్యాలి. ఇక్కడ మైనస్ పెట్టిన తర్వాత నైన్ మైనస్ సిక్స్ త్రీ, ముందు త్రీ రాయాలి. అప్పుడు త్రీ టెన్స్ ఉన్నాయి, సిక్స్ మెంబర్స్ పంచలేం కాబట్టి వన్స్ ప్లస్ జీరోని కింద దించుకోవాలి. ఇది అర్థం. అంతేగాని ఏదో జీరో రాసేయడం, ఏదో బొమ్మలేసినట్టు వేయకూడదు, ఓ ప్రాసెస్ ప్రకారంగా. మళ్ళీ చేయి, చెప్పు. సిక్స్ వన్ జా six.
Six one జా six.
Subtraction tens ప్లేస్లో అంటే ఏ సింబల్ వాడాలి? నైన్ టెన్లో సిక్స్ టెన్లో పంచుతావు, ఇంకెన్ని టెన్లు మిగిలాయి?
త్రీ.
త్రీ టెన్స్ ఉన్నాయి. అటు వన్స్ కూడా పక్కన చేరితే ఎంత అవుద్ది అప్పుడు?
సిక్స్ ఫైవ్ జా
అప్పుడు ఇది ఎంత అయింది చెప్పు, అడిగిన సమాధానం చెప్పు.
థర్టీ.
థర్టీ అయ్యింది.
సిక్స్ ఫైవ్ జా thirty.
అంత వివరంగా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుంటూ చెయ్యాలి. కోషంట్ ఎంత? Q for quotient.
Question fifteen.
ఎందుకు అలాగ డివైడెడ్ పెట్టావు? Is equal పెట్టు చాలు. Are for remainder.
Remainder zero.
మనం సిక్స్ టేబుల్కి వచ్చాం, ఇంకా చిన్న చిన్న మిస్టేక్ చేయకూడదు. ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది, ప్రతి ఒక్కరితో చేపిస్తాను.
Eighty eight divided by six. Six.
అవును ఉండు, ముందు ఏ ప్లేస్ పంచుతావు?
Ten.
ఎందుకు టెన్స్ పంచాలి?
అది ఇది టెన్స్లో ఎయిటీ కాబట్టి
ఎయిటీ కాబట్టి. రైట్.
సిక్స్.
ఆ సెమ్ మైనస్ పెట్టాలనే ఆలోచన ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలమ్మా. ఆ టూ ఎలాగొచ్చింది? నువ్వేం చేస్తే టూ వచ్చింది? సబ్ట్రాక్షన్ చేస్తే టూ వచ్చింది. ఆ సబ్ట్రాక్షన్ సింబల్ పెట్టిన తర్వాత సబ్ట్రాక్షన్ చేయాలి. ప్లేట్ పెట్టిన తర్వాత అన్నం వేసుకోవాలి. ప్లేట్ లేక అన్నం ఎలాగ వేసుకుంటాం? ఆ. ప్లేటే లేదమ్మా, అన్నం ఎలాగ వేసుకుంటావు? అలాగే సబ్ట్రాక్షన్ సింబల్ పెట్టిన తర్వాత సబ్ట్రాక్షన్ చేయాలి.
Six four twenty four. Remainder four.
Quotient ఎంత?
Fourteen.
Fourteen. Remainder R is equal to
Four.
ఆ ఫోర్ ఎంత బాగా రాస్తాను. మీకు వచ్చిన ముగ్గులు టాలెంట్ అంటే ఇక్కడే వాడతాను. రైట్.